తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి పైన విద్యుత్ కమిషన్ ఏదైతే ఛత్తీస్గఢ్ నుంచి కొనుగోలు చేసిన విద్యుత్ గురించి ఎంక్వైరీ చేయడం కోసం ఇప్పుడున్న ప్రభుత్వం విద్యుత్ కమిషన్ను నిర్ణయించింది. ఆ విద్యుత్ కమిషన్ ఎంక్వైరీకి కేసీఆర్ను పిలువగా వాళ్లకు రిటర్న్గా నేను రాను అని ఖరాఖండిగా చెప్పేయడంతో పాటు విద్యుత్ కమిషన్ని తనపై వేసిన విద్యుత్ కమిషన్ని కొట్టివేయాలని చెప్పి సుప్రీం ఫస్ట్ హైకోర్టును ఆశ్రయించాడు. హైకోర్టును ఆశ్రయించిన తర్వాత హైకోర్టులో కేసీఆర్కు చుక్కెదురయ్యింది. హైకోర్టులో కేసీఆర్ వేసినటువంటి పిటిషన్ని కొట్టివేయడం జరిగింది. అక్కడితోనే ఆగకుండా ఈ విద్యుత్ కమిషన్ను మాజీ ముఖ్యమంత్రి మీద వేయడం తప్పు అని చెప్పి మరొకసారి అదే విచారణ సంబంధించిన పిటిషన్ తీసుకొని సుప్రీంకోర్టులో వేయడం జరిగింది. మొత్తానికి సుప్రీంకోర్టు అనేది ఇంకా రెండు లేదా మూడు రోజులలో వి విద్యుత్ కమిషన్ ఉంచాలా ఊడవీకాలా అనే విషయాన్ని నిర్ణయిస్తుందని చెప్పి కేసీఆర్ చెప్పడం జరుగుతుంది. విద్యుత్ కమిషన్ వేయడం వలన, కేసీఆర్ని ఎంక్వైరీ చేయడం వలన తెలంగాణ రాష్ట్రానికి ఏం మేలు జరుగుతుందో చెప్పలేం, కానీ సీఎం రేవంత్ రెడ్డి పగ మాత్రం తీరే అవకాశం ఉంది. సీఎం కుర్చీ సాధించడం ఎంత ముఖ్యమో ముఖ్యం మాజీ సీఎం రేవంత్ రెడ్డికి కేసీఆర్ను జైల్లో పెట్టాలనే ఆలోచన కూడా, ఆకాంక్ష కూడా అంతే ముఖ్యమని ఆయన సన్నిహితుల దగ్గర నుంచి మనం వింటూనే ఉంటాం అప్పుడప్పుడు.